యావత్తు తెలుగు రాష్ట్రాల ప్రజానీకానికి, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా సోదర సోదరిమణులకు, అది కుల మత రాజకీయాలకు అతీతంగా అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik, founder president Samman NGO, society for all Muslim minorities అభివృద్ధి అండ్ న్యాయ్. అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ తెలిసిందే, గత కొన్ని రోజులుగా అంటే 19/5/2025న రాత్రి 2 టౌన్ పోలీస్ స్టేషన్ ముందు బీజేపీ నాయకులకు కానివ్వండి, మైనార్టీ యువకులకు కానివ్వండి, ఏదైతే ఘటన చోటు చేసుకుందో దాని గురించి అది ఇంగ్లీష్ మీడియాలో, హిందీ మీడియాలో, తెలుగు మీడియాలో, సామాజిక మాధ్యమాలు, యూట్యూబ్ ఛానల్లో కూడా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు ప్రసారాలు చేయడం జరిగింది. ఇందులో వాస్తవాలు అనేవి ఏమిటి అనేవి చాలా తక్కువ మందికి తెలుసు. మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్ ఏదైనా వాస్తవాలు ప్రజల ముందు పెడుతున్నాడంటే అది పూర్తిగా ఎవరైతే కంప్లైనెంట్స్ ఉన్నారో, ఏదైతే పోలీస్ యంత్రాంగం ఉందో, లేదా మత పెద్దలు, రాజకీయ పార్టీలు, ప్రతి ఒక్కరిని కలిసి మాట్లాడి అసలు వాస్తవాలను తెలుసుకొని నేను ఏ వీడియో కానీ ఏ సమాచారం కానీ అది సామాజిక మాధ్యమాల్లో కానివ్వండి, నా యూట్యూబ్ ఛానల్లో కానివ్వండి, అస్సలు పెట్టను. కాకపోతే ఇప్పుడు నేను ఎంతో ఆలోచించిన తర్వాతనే నా యూట్యూబ్ ఛానల్లో కూడా ఈ వీడియో పెట్టాలని సిద్ధమయ్యాను. ఎందుకంటే ఈ అంశం అనేది మనం మన గడపలోనే, మన ఇంటిలోనే ఉండి ఇది పరిష్కారం అయిపోయి సామరస్యంగా అంతా పరిస్థితులు చల్లబడి శాంతియుత వాతావరణం ఏర్పడాలని మనం ఆశించాము. కాకపోతే ఇది ఎంత బాగా వైరల్ అయిపోయిందంటే దీని గురించి నెగిటివ్గా స్టోరీలు పెట్టుకున్న వాళ్ళు, పాజిటివ్గా రాసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే అసలు వాస్తవాలు ఏమిటి, అసలు ఎఫ్ఐఆర్లో ఏముంది, కంప్లైనెంట్స్ ఏం చెప్పారు, అసలు ప్రజల్లో ఏం మాట్లాడుకుంటున్నారు అనే పూర్తి విశ్లేషణ నా తరఫు నుంచి కూడా చేసే బాధ్యత ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా నా మీద ఉంది. కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చేయడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఏదైతే మొదట వాస్తవాలు ప్రజల ముందు ఉంచాలి. ఎందుకంటే మీకు తెలుసు, రెండు సామెతలు ఉన్నాయి. ఒకటేమో నిజం గడప దాటే లోపు అబద్ధం ప్రపంచం చుట్టి వచ్చేస్తుందంట. అలా జరుగుతుందని చెప్పి నిజాలు ఆలస్యంగా తెలిసినంత మాత్రాన అబద్ధాలు నిజం అయిపోవు. అడ్వకేట్ సాదిక్ షేక్ కూడా ఫ్యాక్ట్ చెక్ల ద్వారా ప్రజల ముందు ఉంచే బాధ్యతను తీసుకునేది కూడా అందుకే. ఎందుకంటే ఏదైతే సమాజంలో అలజడి రేగుతుందో అది ముఖ్యంగా ఇది సామాజిక మాధ్యమాల్లో లేదా యూట్యూబ్ ఛానళ్లలో ఈ వాస్తవాలు తెలుసుకోకుండా సమాచారం పెట్టడం వల్ల ఇబ్బందులు అనేవి శాంతి భద్రతలకు విఘాతం. కానీ ఏదైతే శాంతియుతమైన సమాజంలో ప్రజలకు ఒకరికొకరు గొడవలు సృష్టించే విధంగా లేదా మనస్పర్ధాలు సృష్టించే విధంగా పరిస్థితులు దాపురిస్తాయి. అందుకోసమే నేను ఎల్లప్పుడూ ఫ్యాక్ట్ చెక్ అనేది, ఫ్యాక్ట్స్ అనేవి, వాస్తవాలు అనేవి నిజ నిర్ధారణ చేసి ప్రజల్లో పెడుతూ ఉంటాను.
అయితే ఇప్పుడు అసలు ఖమ్మంలో ఏం జరిగింది, ఎందుకు ఇంత చాటింపు వేయడం జరిగింది, రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయిలో ఎందుకు ఖమ్మం పేరు మారుమోగిపోయింది, అది మంచికి మారుమోగిందా లేదా మన ఖమ్మంలో ఏదో ఏ విధంగా అయితే నేను మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను, మన ఖమ్మంలో మత సామరస్యానికి ఖమ్మం గుమ్మం. ఇక్కడ కేవలం తెలుగు ప్రజలే కాకుండా, ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్లే కాకుండా, ఇక్కడ గ్రానైట్ ఫ్యాక్టరీలు ఉండడం, ఇక్కడ చిరు వ్యాపారాలు చేసేవాళ్ళు కానివ్వండి, లేదా సింగరేణి క్యాలరీస్, ఇలా మనం చూసుకుంటే ఖమ్మంలో మీకు ఒరిస్సా, జార్ఖండ్, బీహార్, ఏంటి రాజస్థాన్, ఇలా చాలా చోట్ల నుంచి వచ్చి ఎంతో ప్రశాంతంగా జీవనం సాగిస్తున్న ఇతర రాష్ట్రాల ప్రజలున్నారు. వారు బీజేపీ పాలించే రాష్ట్రాల ప్రజలు అక్కడికన్నా ఇక్కడ చాలా సుభిక్షంగా, చాలా ప్రశాంతంగా వారి కుటుంబాలను సాదుకుంటూ బతుకుతున్న జిల్లా మన ఖమ్మం జిల్లా. అంటే ఎంతో మందికి బతుకు తెరువు కల్పిస్తున్న జిల్లా మన ఖమ్మం జిల్లా. ఇటువంటి ఖమ్మంపై కూడా ఏదో ఖమ్మంలో లపాకిస్తాన్, నేనైతే పాకిస్తాన్ అనే పదం కూడా వాడదలుచుకోలేదు ఈ పొరుగు దేశానికి. ఎందుకంటే ఆ ర్యాలీ అంశంలో ఏదైతే నేను చాలా క్లియర్గా వాస్తవాలు మాట్లాడతానండి. ఏదైతే తిరంగా ర్యాలీ బీజేపీ చేపట్టిందో అది సింధూర్ ఆపరేషన్ కోసం కానివ్వండి, లేదా మన దేశ ప్రజలు తీవ్రవాదుల చేతుల్లో హతమై అమరులుగా అవడం, మన వీరులు కూడా ఈ పోరాటంలో కొంతమంది ప్రాణాలు కోల్పోవడం, దానికోసం ఏదైతే సింధూర్ అని పేరు పెట్టి ఏదైతే తిరంగా ర్యాలీ ఖమ్మంలో చేయడం జరిగిందో ఆ ర్యాలీ చేసిన వారికి నేను అది బీజేపీ అయినా, ఆర్ఎస్ఎస్ అయినా, ఏ హిందుత్వ సంఘమైనా, విహెచ్పి లేదా హిందూ వాహిని కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, నేను వారందరికీ శిరస కృతజ్ఞతలు తెలుపుతూ, అందులో కూడా నాకు ఆహ్వానం అందలేదు, అది బీజేపీ నాయకత్వం చేసింది. అయినా కూడా అందులో 200 మంది వరకు ముస్లిం సోదర సోదరిమణులు పాల్గొన్నారని చెప్పి ఖమ్మం జిల్లా బీజేపీ ముఖ్య నాయకులు పేర్కొనడం యూట్యూబ్లో నున్న రవికుమార్ గారు అనుకుంటాను, మరి జిల్లా బీజేపీ అధ్యక్షుడు గారు కూడా చెప్పడం నేను చూశాను. అయితే ఆ ర్యాలీలో కేవలం మన బీజేపీ లేదా హిందుత్వ సంఘాల వారే కాదండి, అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా ముస్లిం మైనార్టీలు కూడా తిరంగా ర్యాలీలో పాల్గొనడం జరిగింది అని చెప్పడం బీజేపీ ఖమ్మం నాయకత్వం నోటి నుంచే మనం ఆ యూట్యూబ్ అధికారిక ప్రెస్ మీట్లో కూడా చూసాము. అయితే ఇక్కడ నేను ఏ విధంగా అయితే చెప్తున్నానో, బీజేపీ లేదా హిందుత్వ సంఘాలు ముస్లిం మైనార్టీలు, దళితులు మీద దాడులు లేదా ఏదైనా ఈ నాయకత్వాన్ని విమర్శించడానికి నేను వీడియో చేయడం లేదు. ఈ వీడియోలో పూర్తిగా ఖమ్మంకి సంబంధించిన వాస్తవాలు మీ ముందు పెట్టడానికే నేను ఈ వీడియోని చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే, ఎందుకోసం గొడవ మొదలైంది, కంప్లైనెంట్స్ ఏమని చెప్పారు ఫిర్యాదుదారులు, ఎఫ్ఐఆర్లు పోలీసు వారు ఏమని నమోదు చేశారు, అసలు మనం బాధ్యత కలిగిన పౌరులుగా ఖమ్మం 2 టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద బీజేపీ నాయకులకు ముస్లిం మైనార్టీ యువకులకు జరిగిన దానిపై మన విశ్లేషణ, మన బాధ్యత ఏముంటుంది అనే పూర్తి వివరాలను నేను మీ ముందు పెడతాను. ముఖ్యంగా ఇప్పుడు మీ ముందు కొంచెం ఏదైతే మీడియాలలో వైరల్ అయిందో, ఏ విధంగా జరిగిందో, ఆరోపణలు ఉన్నాయో అవి చూసుకుంటే, లపాకిస్తాన్ జిందాబాద్ అనే నినాదాలు నిజమేనా? అసలు పాకిస్తాన్ జిందాబాద్ ఎవరైనా చెప్పారా? హిందుస్థాన్ ముర్దాబాద్ అని కూడా చెప్పారని చెప్పి బీజేపీ నాయకులు చెప్పారు. రెండవది, ఖమ్మం వాసులను రోహింగ్యాలు, లపాకిస్తానీలు అని ఎవరన్నారు, ఎక్కడన్నారు, అసలు ఏమిటి గొడవంతా అనేది మనం చూసుకుంటే, మొట్టమొదట నేను మన ఖమ్మం జిల్లాకి సంబంధించిన కమిషనర్ గారు సునీల్ దత్ గారికి, మన ఏసీపీ రమణమూర్తి గారికి మరియు 2 టౌన్ సిఐ ఏదైతే బాలకృష్ణ గారు ఉన్నారో వాళ్ళందరికీ నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నానండి. ఎందుకంటే ఖమ్మంలో ఏదైతే 2 టౌన్ పోలీస్ స్టేషన్ ముందు జరిగిన గొడవ ఉందో అది వేరే జిల్లాలలో జరిగి ఉంటే ఈనాటికి పరిస్థితులు చాలా భిన్నంగా ఉండేవి. శాంతి భద్రతలు అనేవి అసలు కంట్రోల్ చేయలేకుండా ఉండేవి. అటువంటి అంశాన్ని కూడా, అటువంటి సంఘటనను కూడా ఎంతో గట్టిగా కంట్రోల్ చేస్తూ ఇరు వర్గాలను శాంతింపచేస్తూ చాలా చాకచక్యంగా మన పోలీస్ అధికారులు చేయడం అనేది, అది ఏ విధంగా అయితే అది ఇంగ్లీష్ మీడియా, హిందీ మీడియా, రాష్ట్ర మరియు జాతీయ మీడియాలలో వచ్చిందో అలానే మన ఖమ్మం పోలీసుల పేరు అనేది, గుర్తింపు అనేది, మన సత్తా ఏమిటి తెలంగాణ రాష్ట్ర పోలీస్ది అనేది అందరికీ తెలిసింది. దానికి నేను కూడా ఖమ్మం వాస్తవ్యుడిని అవడం వల్ల చాలా గర్విస్తున్నాను. మన ఖమ్మం పోలీస్ డిపార్ట్మెంట్ మరియు ప్రతి అన్ని డిపార్ట్మెంట్స్ మీకు చెప్తున్నాను. నేను ఈ సంఘటన జరిగిన తర్వాత నేను చాలా మంది పోలీస్ అధికారులతో టచ్లో ఉన్నాను. ఏ రాత్రి అయితే సంఘటన జరిగిందో అప్పటి నుంచి ఖమ్మంలోనే నేను కూడా ఉన్నాను. ఏదైతే బాధితులు ఉన్నారో అది ఇరుపక్షాల వారు కానివ్వండి, కంప్లైనెంట్స్ ఉన్నారో, వాస్తవాలు తెలిసిన వారు ఉన్నారో వాళ్ళందరినీ కలిసి మాట్లాడి నేను మీ ముందు ఈ వాస్తవాల వీడియో పెడుతున్నాను. అయితే 2 టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద జరిగిన ర్యాలీ పూర్తి వివరాలు అనేవి ఒక్కొక్కటిగా నేను మీ ముందు పెడతాను. దయచేసి మీరు పూర్తి వీడియో వింటే తప్ప సగం సగం కట్ చేసి ఏ విధంగా అయితే తప్పుగా ఎడిట్గా వాడుకుంటారో వీడియో, ఆ విధంగా ఒకవేళ మీరు వింటే మాత్రం మీకు ఈ వీడియో అర్థం కాకపోవచ్చు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియో చేసే ముఖ్య ఉద్దేశం అసలైతే నేను ఏ విధంగా అయితే చెప్పానో మన అంశం అనేది మన గడపలోనే ఉండాలి. కాకపోతే ఇప్పుడు ఆల్రెడీ ఇది జాతీయ స్థాయిలో వరకు వెళ్ళిపోవడం ఇంగ్లీష్, హిందీ మీడియాలలో కూడా, కాబట్టి అసలు వాస్తవాలు తెలుగులో అయినా ఇరు రాష్ట్రాల ప్రజలకు తెలియాలి అసలు ఏం జరిగింది అనేది. ఒకటి నా ప్రథమ కర్తవ్యం అనేది శాంతిని నెలకొల్పే విధంగా, బాధ్యత కలిగిన పౌరులుగా అన్ని వర్గాల అభివృద్ధి, మత సామరస్యం, భిన్నత్వంలో ఏకత్వం, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అనే నినాదంతో ముందుకెళ్తూ భావితరాల ఉజ్వల భవిష్యత్తు కోసం బాట వేయడం అనే ఆలోచనతో, ఒక విజన్తో బతికే లాయర్గా, సామాజిక కార్యకర్తగా నేను ఏదైతే ఎప్పుడు మీ ముందు గత 15 సంవత్సరాలుగా పోరాటం చేస్తూ వస్తున్నానో అదేవిధంగా అడ్వకేట్ సాదిక్ షేక్ మీ సోదరుడు ఈ వీడియో చేయడం వెనుక కూడా ముఖ్య ఉద్దేశం. ఈ వీడియోలో నేను ఏ వర్గాన్ని, ఏ రాజకీయ పార్టీని, ఎవరిని విమర్శించదలుచుకోలేదు, వారి గురించి నెగిటివ్లు కూడా చెప్పదలుచుకోలేదు. అయితే మొట్టమొదటి ఆరోపణ ఈ ర్యాలీలో ఏమిటంటే లపాకిస్తాన్ జిందాబాద్, హిందుస్థాన్ ముర్దాబాద్ అని కొంతమంది చెప్పారు అని చెప్పి ఒక ఆరోపణ చేయడం జరిగింది. అయితే నేను చెప్తున్నాను, ఛాలెంజ్గా చెప్తున్నాను, నా ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో కూడా పెట్టడం జరిగింది.
నేను పుట్టి పెరిగింది ఖమ్మం జిల్లాలో. గత 15 సంవత్సరాలుగా అది వివిధ వర్గాల ప్రజలతో, అంటే మనం చేసే సామాజిక సేవ అనేది కుల మత రాజకీయాలకు అతీతంగా ఉంటుంది. మీరు అడ్వకేట్ సాదిక్ షేక్ పోస్టులు ఎక్కడైనా చూసుకోండి, మనం సేవ చేసింది ఎవరికైనా అది కులం మతం కాదు, మానవత్వం చూసి చేసాం, రాజకీయ పార్టీలను చూసి చేయలేదు. అయితే కరోనాలో కూడా నా పని ఎల్లప్పుడూ ఎవరికి అన్నం లేదు, ఎవరికి నీరు లేదు, ఎవరి ఇబ్బందుల్లో ఉన్నారు, ఎవరికి ఏదైతే ప్రయాణం చేసే సమస్యలు ఉన్నాయి, చనిపోతే నేను 24 గంటలు నేను ఎన్ని సెమెట్రీలలో తిరిగాను క్రిస్టియన్ల కోసం, ఎన్ని ఏదైతే మన హిందూ శ్మశాన వాటికల్లో తిరిగానో నాకే తెలియదు. నేను ఎంతో మందికి ఆ ఖననాలు చేయడం, సహాయాలు అందించడం అవన్నీ చేయడం జరిగింది. అది Times of India, Deccan Chronicle news పేపర్లలో కూడా రావడం జరిగింది. అంటే నేను ఏదైతే చెప్తున్నానో చాలా బాధ్యతగా మీ ముందు చెప్తున్నాను. నేను ఇప్పటికీ ఛాలెంజ్ చేస్తున్నాను, మన ఖమ్మంలో, నా ఖమ్మం జిల్లాలో ఎంతోమంది ఇక్కడ అన్ని వర్గాల జనాభా ఉందనుకోండి, ముఖ్యంగా కొన్ని ఏదైతే ఖమ్మం సిటీకి సంబంధించి సమస్యకు సంబంధించి ఖమ్మం ముస్లింలలో కానివ్వండి, ఎవరైనా ఏ ఒక్కడైనా పాకిస్తాన్ లపాకిస్తాన్కి సంబంధించిన ఏదైతే తీవ్రవాదం కానివ్వండి, ఏదైనా అంశాలను పొగిడాడు, అలా పాకిస్తాన్ జిందాబాద్ అన్నాడు, లేదా ఇంకేదైనా ముర్దాబాద్ అన్నాడు అనే ఒక్కరైనా ఆధారాలతో సహా రుజువు చేస్తే నేను మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నాను, అది బీజేపీ, హిందుత్వ సంఘాలు ఎవరికైనా కానివ్వండి, ఆ నినాదాలు చేసిన వాడిని బట్టలు ఊడదీసి బజార్లో నిల్చోబెట్టి ఏదైతే చట్టపరంగా రాజ్యాంగబద్ధంగా వాడి మీద నేనే కంప్లైంట్ చేస్తాను, స్వయంగా అడ్వకేట్ సాదిక్ షేకే కంప్లైంట్ చేస్తూ ఇటువంటి వారిపై పోలీసు వారు నిఘా ఏర్పాటు చేసి వారిని ఖచ్చితంగా శిక్షించాలి. ఛాలెంజ్గా చెప్తున్నాను, అలాంటి ఒక్కడు కూడా మన ఖమ్మం జనాభాలో ఉండడు, లేడు. ఏదైతే ఆ గొడవ జరిగిందో ఆ సందర్భాన అలా మాట్లాడు ఎవరైనా ఆరోపణలు చేసి ఉండొచ్చు, కానీ లపాకిస్తాన్కు జిందాబాద్ అనేటోడైతే, లేదా వాళ్ళ తీవ్రవాదాన్ని ఎవరైనా పెంచండి, పోషించండి లేదా ప్రశంసించండి అని చెప్పేవాడు ఒక్కడు కూడా ఉండడు. ఎందుకంటే మన ఖమ్మం ఎల్లప్పటికీ ఎప్పటికీ కూడా బాధ్యత కలిగిన పౌరులుగా సేవ చేయాలనుకునే వాళ్లే ఉన్నారు తప్ప ఇటువంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఉన్నట్టు చరిత్రలోనే లేదు. ఇప్పుడు ఖమ్మం వాసులని రోహింగ్యా, లపాకిస్తానీలని ఎవరన్నారండి? అయితే మీ అందరికి నేను చెప్పేది ఏంటంటే, ఈ సంఘటన జరుగుతున్నప్పుడు ఏదైతే మొదట ర్యాలీలో ఏదైతే ఇద్దరు యువకుల గురించి చెప్పడం జరుగుతుందో, ఆ ఇద్దరు యువకుల్లో ఆ పిల్లలు కూడా ఎవరో జులాయిగా తిరిగే పిల్లలు కాదండి. అందులో ఒక మదర్సా ప్రముఖ నిర్వాహకుడు, అతని కొడుకు, మరియు ఒక మస్జిద్కి సంబంధించిన ఏదైతే మందిరం అయ్యగారు అంటామో అలా మస్జిద్కి సంబంధించిన ఒక బాధ్యత కలిగిన మౌజన్ అంటాం మేము, ఆయన ఉన్నాడు. అయితే ఈ ఇద్దరి మీద కూడా ఎటువంటి నేర చరిత్ర కానీ, పోలీస్ కేసులు కానీ, ఎటువంటి ఎఫ్ఐఆర్లు కానీ లేవండి. ఇద్దరు కూడా చాలా సౌమ్యుల పిల్లలు, వాళ్ళిద్దరు కూడా మంచి వాళ్ళు అనే సర్టిఫికేట్ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచే ఉంది. ఎందుకంటే ఎటువంటి ఎఫ్ఐఆర్లు లేవు. ఇప్పుడు ఈ ఇద్దరు యువకుల గురించి జరిగిన ఆరోపణ ఏమిటంటే, ఈ ఇద్దరు యువకులు ఏదైతే మన తిరంగా ర్యాలీ వెళ్తుందో ఆ ర్యాలీ వెళ్తున్న సందర్భాన వారిద్దరు బైక్ మీద వెళ్తూ జెడ్పీ సెంటర్ చేరుకోగా ర్యాలీ వెళ్తున్నప్పుడు పోలీస్ కానిస్టేబుల్ వారిని ఆపడం జరిగిందంట. ఆ పోలీస్ కానిస్టేబుల్తో వాళ్ళు వాదనలు ఆడుతూ, లేదండి మేము వెళ్తాము, మాకు అర్జెంట్ పని ఉంది, మేము పక్క నుంచి వెళ్తామండి అని చెప్పారని చెప్పి నేను మాట్లాడినప్పుడు యువకులు చెప్పారు. అయితే అక్కడ ఏం జరిగిందంటే, ఈ యువకులు ఆ పోలీస్ వారితో మాట్లాడుతున్న సందర్భాన కొంతమంది మన బీజేపీ హిందుత్వ సంఘాల వారి నాయకులు ఎవరైతే ఆ ర్యాలీలో ఉన్నారో వాళ్ళు యువకుల వద్దకు వచ్చి ఏంటి అని చెప్పి వాళ్ళని తోయడం జరిగింది, వాళ్ళ బట్టలు చింపడం జరిగింది, కొట్టడం జరిగింది అని చెప్పి ఈ పిల్లలు కూడా ఆరోపించారు. ఆ కంప్లైంట్లో వాళ్ళు అలానే చెప్పారు. దాని తర్వాత ఈ ఇద్దరు యువకులు అందులో కొంతమంది ఏదైతే ర్యాలీలో పాల్గొన్న వారితో గొడవ జరిగింది. దాని తర్వాత ఇద్దరిని కూడా పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళడం జరిగిందంట. తీసుకువెళ్ళిన తర్వాత ర్యాలీ ముగించుకొని కొంతమంది బీజేపీ హిందుత్వ సంఘాల నాయకులు, ఇటు మైనారిటీ యువకులు, మీరు ఇక్కడ గ్రహించాల్సింది ఏమిటంటే ఈ యువకులకు ఈ బీజేపీ హిందుత్వ సంఘాల పెద్దలకు పోలీస్ స్టేషన్లో మళ్ళీ ఇంకోసారి ఒక గొడవ జరిగింది. ఆ గొడవలో కూడా అక్కడ ఈ యువకులు చెప్పింది, కంప్లైంట్లో రాసింది ఏమిటంటే, మేము పోలీస్ స్టేషన్కి వచ్చి చేరుకున్నప్పుడు ఒక వ్యక్తి అందులో నుంచి అతడు ఏమన్నాడంటే, అరే మీరు రోహింగ్యాలా పాకిస్తానీలా, మీ పాస్పోర్ట్లు చూపెట్టండి, మీ ఆధార్ కార్డులు చూపెట్టండి, అసలు మీరు ఎవర్రా, మీరేంట్రా అని చెప్పి చెప్పారు అని చెప్పి వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అక్కడ ఈ అంశం మీదే గొడవ మొదలైంది, మొట్టమొదటి పాయింట్. అయితే దాని తర్వాత ఏం జరిగిందంటే, ఆ ఏదైతే వ్యక్తి ఈ విధంగా మాట్లాడారో వీడియోలో కూడా యూట్యూబ్లో అధికారిక ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు ఆ బీజేపీ నాయకుల నోటి నుంచి ఇటువంటి మాటలే వచ్చాయి, రోహింగ్యా, పాకిస్తానీలు తదితర పదాలు. వీటిని నేను ఖండిస్తున్నాను ఒకటి. రెండోది, ఎవరైతే ఇది అడిగారో ఆయన మీద, బీజేపీ నాయకుడి మీద ఎవరైనా దాడి చేస్తే అది కూడా నేను ఖండిస్తున్నాను. దాడులు చేయడం మంచి సంస్కృతి కాదు. మరీ ముఖ్యంగా ఫిజికల్ అటాక్స్ అనేవి, శారీరకంగా ఏదైతే దాడులు చేసుకుంటున్నారో అది కూడా మన ప్రజాస్వామ్యంలో ఇటువంటి పద్ధతి కూడదని, ఎవరు ఇటువంటి వైఖరిని అవలంబించరాదని, ఈ సంస్కృతిని ఖమ్మంలో పెంచి పోషించరాదని నేను కోరుతున్నాను. అయితే ఒకటి మీ ముందు నేను పెట్టిన క్లారిటీ ఏమిటంటే, ఏదైతే ర్యాలీలో జరిగిన అంశం, రెండవది పోలీస్ స్టేషన్ చేరుకున్న తర్వాత జరిగిన అంశం. ఎప్పుడైతే ఈ విధంగా లపాకిస్తానీలు, రోహింగ్యాలు అనే తదితర మాటలు, పదాలు వాడడం జరిగిందో, ఇది దావానంలా వ్యాపించి, తెలుసు కదా వాట్సాప్ సామాజిక మాధ్యమాలు అనేవి చాలా ఎంత వేగంగా చెడుని ప్రాప్తి చేస్తాయి, మంచి అనేది ఎంత చిన్నగా వెళ్తుందని మనకు తెలుసు. అయితే వెంటనే అటు బీజేపీ హిందుత్వ వర్గాల తరఫు నుంచి, ఇటు మైనారిటీ యువకుల నుంచి ఇద్దరి మధ్య చాలా కమోషన్ జరిగింది. దాన్ని చాలా చాకచక్యంగా మన సైట్ మీద వచ్చి ఘటనా స్థలంలో ఉండి మన ఏసీపీ రమణమూర్తి సార్ మరియు బాలకృష్ణ గారు, సిఐ గారు 2 టౌన్ మరియు ఇతర మన పిఎస్ల అధికారులు, యంత్రాంగం, ఇంటెలిజెన్స్, ఏదైతే ఐబీ, ప్రతి ఒక్కరూ చాలా మంచిగా ఈ సంఘటనను వాళ్ళు కంట్రోల్ చేయడం జరిగింది. దీని తర్వాత ఇప్పుడు అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పోస్టులు పెడుతుండడం, అది నేను రాత్రి మన సిపి గారితో, ఏసీపీ గారితో, సిఐ గారితో మాట్లాడి ఎప్పటికప్పుడు సైబర్ క్రైమ్తో పోస్టులు తొలగించే పని చేయడం జరిగింది. అటు హిందుత్వ సంఘాలు కానివ్వండి, బీజేపీ పార్టీ వాళ్ళు కానివ్వండి, ఇటు మైనార్టీ యువకులు కానివ్వండి, ఒక్క పోస్ట్ కూడా వాట్సాప్ గ్రూపుల్లో కానీ సోషల్ మీడియాలో కానీ పెట్టకుండా పూర్తి ప్రయత్నం అనేది మేము చేయడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏమిటంటే, ఏదైతే టూ టౌన్ దగ్గర జరిగిన గొడవ కూడా అయిపోయింది, దాని తర్వాత ర్యాలీ అంశం కూడా అయిపోయింది. ఇక సమాజంలో ఏదైతే తప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళింది. అయితే ఇప్పుడు ఎఫ్ఐఆర్లు అంటే మీకు చెప్పాను నేను, కంప్లైంట్లలో ఇరు వర్గాలు. అక్కడ కంప్లైంట్లలో నేను చాలా క్లియర్గా చెప్పానండి, పిల్లలు కన్ఫ్యూజ్ అవుతారు లేదా భయపడతారు, ఏం జరగనుంది ముందు ముందు అనే దానికి. అందులో మీకు ఇద్దరు కంప్లైనెంట్సే ఉన్నారండి. ఆ ఇద్దరు కంప్లైంట్లలో ఒకటి బీజేపీ పార్టీ తరఫు నుంచి, ఇటు మైనార్టీ యువకుడు తరఫు నుంచి. ఆ రెండు కంప్లైంట్లలో కూడా వాళ్ళు ఇదే ఆరోపణలు ఉన్నాయి, నేనైతే మీకు ముందు వివరించాను. దాని తర్వాత ఆ ఇద్దరి మీద కూడా మన పోలీస్ యంత్రాంగం వారి మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేయడం జరిగింది. అదే రోజు వెంటనే ఎటువంటి ప్రెషర్కి కూడా లోను కాకుండా, ఒత్తిడికి లోను కాకుండా పోలీసు అధికారులు వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేసేయడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్ నమోదు చేసిన దాంట్లో నేను ఈ వాస్తవాలు ఎందుకు చెప్తున్నానంటే, చాలా మంది మొత్తం వాస్తవాలు తెలుసుకోకుండానే ఏం పడితే అది మాట్లాడేస్తూ ఉంటారు. అసలు కంప్లైనెంట్స్ ఎవరు, కంప్లైంట్లో ఏముంది, ఎఫ్ఐఆర్లో ఏముంది, ఆ పోలీసుల విచారణలు ఎలా జరుగుతున్నాయి. అయితే ప్రస్తుతానికి ఆ ఇరు వర్గాల మీద జరిగిన ఎఫ్ఐఆర్లలో నమోదైన సెక్షన్లు నేను మీ ముందు చెప్తానండి. ఒక వర్గం మీద నమోదైన సెక్షన్లు section 192, section 352, section 296 sub section B, section 115 sub section 2, section 126 sub section 2 read with 3 sub section 5 BNS act. ఇంకో వర్గం మీద section 192, section 352, section 296 sub section B, section 131 read with 3 sub section 5 BNS act అనే సెక్షన్లు నమోదవడం జరిగింది. వీటిపై మీకు ఇంకా మరింత సమాచారం కావాలంటే టూ టౌన్ సిఐ గారిని సంప్రదించి కూడా మీరు పూర్తి వివరాలు, ఎఫ్ఐఆర్ నెంబర్లు తెలుసుకోవచ్చు. అయితే ఇద్దరి మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసేయడం జరిగింది, ఇద్దరి మీద కూడా చర్యలు నడుస్తున్నాయి, ఇద్దరి మీద కూడా విచారణ నడుస్తుంది. ఆ రెండు ఎఫ్ఐఆర్లలో కూడా మీకు ఎక్కడ కూడా ఇటు మన హిందుత్వ బీజేపీ పార్టీ వ్యక్తుల గురించి కానివ్వండి, అటు మైనార్టీ యువకుల గురించి కానివ్వండి, ఎవరి పేర్లు లేవు, కేవలం ఇద్దరు కంప్లైనెంట్స్ పేర్లే ఉన్నాయి. ఏదైతే అన్నోన్ పర్సన్స్, గుర్తు తెలియని వ్యక్తుల వల్ల జరిగిన గొడవ అని చెప్పి విచారణ చేయండి అని చెప్పి చాలా స్పష్టంగా ఉంది. అయితే మీరు ఇక్కడ గమనించాల్సిన ఇంకో చాలా గొప్ప విషయం ఏమిటంటే, ఏదైతే పోలీసులు ఎంత చాకచక్యంగా కేసును డీల్ చేశారో అలానే ఇటు బీజేపీ నాయకత్వం కానివ్వండి, అటు మైనారిటీ పెద్దలు కానివ్వండి, ఎవ్వరు కూడా ఈ సమస్యను పెద్దదిగా చేయడానికి ఆసక్తి కనబరచలేదు. ఎందుకంటే చాలా ఘోరమైన ఆరోపణలు జరిగాయి.
ఇటు మైనారిటీ వర్గం నుంచేమో మా టోపీ లాగడం జరిగింది, మేము మేము ఏదైతే ముస్లిం మతానికి సంబంధించిన యువకులుగా గడ్డం టోపీలు ఉన్నాయి కనిపిస్తుంటే మా మీద చాలా ఆరోపణలు చేశారు, మమ్మల్ని ఏదైతే లపాకిస్తానీలు, రోహింగ్యాలు లేదా తీవ్రవాదులు ఇలా వాడారని అటు నుంచి ఆ మైనారిటీ యువకులు, ఇటు బీజేపీ హిందుత్వ సంఘాల వారేమో వాళ్ళు హిందుస్థాన్ ముర్దాబాద్ అన్నారు, లపాకిస్తాన్ జిందాబాద్ అన్నారు, అసలు వీళ్ళు ఖమ్మం వాళ్ళు కాదు, అసలు వీళ్ళు లపాకిస్తానీలా రోహింగ్యాలా తేలాలి అని ఇట్లా ఇటువంటి చాలా ఘోరమైన ఆరోపణలు చేసుకున్నారు. అంటే ఇది nothing but some anti national sedition charges కూడా అయ్యే లాంటి ఆరోపణలు. కాకపోతే పోలీసుల విచారణలో చాలా స్పష్టంగా తేలింది, ఇద్దరు యువకులు వెళ్తున్న సంఘటన ఇది. ఆ ఇద్దరు యువకులకి కొంతమంది ఎవరైతే అడ్డగించడం జరిగిందో ఆ కానిస్టేబుల్తో గొడవ పడుతుంటే ఆ సందర్భాన జరిగిన ఘటనే తప్ప దీని గురించి ఏదో ప్లానింగ్లు ఏదో కుట్రలు లేవు అనేవి ప్రాథమిక పోలీసు అంచనాలు ఇప్పటి వరకు తెలిసింది. మన గౌరవ కమిషనర్ ఆఫ్ పోలీస్ ఏదైతే సునీల్ దత్ గారు ఉన్నారో వారు కూడా అదే రాత్రి 19నే వారు అధికారిక ప్రకటన కూడా విడుదల చేశారు. అండి ఈ గొడవ ఇలా జరిగింది, ఇద్దరు వ్యక్తులు, ఒక కానిస్టేబుల్, ఇటు తిరంగా బీజేపీ ర్యాలీ, ఆ ర్యాలీలు ఈ విధంగా జరిగింది అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే నేను ఇప్పుడు కోరుతుంది ఏమిటంటే, సామాజిక మాధ్యమాల్లో ముఖ్యంగా మనం బాధ్యత కలిగిన పౌరులుగా ఏ విధంగా మెలగాలి. ఖమ్మంలో ఇటువంటి సంఘటన జరిగింది, ఈ సంఘటనకి ఏంటి అంశం, మన కర్తవ్యం ఏమిటి, మన బాధ్యత ఏమిటంటే, చూడండి ఈ అంశాన్ని నేను ఏ విధంగా అయితే చెప్పానో, కేంద్రం, అటు బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రం, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం, లేదా మత పెద్దలు, లేదా హిందుత్వ ఇతర సంఘాల వాళ్ళు, మైనార్టీ సంఘాల వాళ్ళు ఎవ్వరు కూడా ఈ గొడవ పెద్దదిగా అవ్వాలి, ఆరోపణలు వాస్తవం కాదు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అది ఏ వర్గం ఏ వర్గం మీద చేసుకున్నవైనా ఇది కేవలం యాదృచ్ఛికంగా అక్కడ జరిగిన ఇద్దరు యువకులు, కొంతమంది బీజేపీ హిందుత్వ సంఘాల యువకుల ఘటనే తప్ప దీని వెనుక పెద్ద కుట్ర లేదు అనేది పోలీస్ ప్రాథమిక విచారణలో. ఇప్పుడు నేను మీ అందరి ముందు కోరేది ఏంటంటే, దయచేసి ఏదైతే హిందీ మీడియాలో, ఇంగ్లీష్ మీడియాలో, లేదా వాట్సాప్ గ్రూపుల్లో, లేదా కొంతమంది యూట్యూబర్స్ వారికి నచ్చిన విధంగా వారు వారి తరఫు నుంచి విశ్లేషణ చేయడం జరిగింది. నేను కూడా నాకు ఇష్టం వచ్చినట్టుగా ఆ హిందుత్వ బీజేపీ మీద కానివ్వండి, లేదా నా ముస్లిం మైనార్టీ సంఘాలను పొగుడుకుంటూ నేను వీడియో చేసే ఉద్దేశం అయితే అసలే కాదు. అందుమూలానే నేను కూడా వాస్తవం అనేది మీ ముందు పెట్టాలని చెప్పి ఈ వివరాలు పెట్టాను తప్ప, లేకపోతే నేను కూడా ఏదైతే ఏకపక్షంగా వ్యవహరించడం, లేదా బయస్డ్ యాటిట్యూడ్ ఉండడం, లేదా నిష్పక్షపాతంగా లేకుండా మాట్లాడడం అనేది అయితే నా వద్ద ఉండడంది. ఎందుకంటే నేను ఏ విధంగా అయితే సమాజ సేవ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నానో, కుల మత రాజకీయాలకు అతీతంగా మా సేవ ఉంటుంది. మీరు గమనిస్తే గత 15 సంవత్సరాల నుంచి ప్రతి వర్గానికి సేవ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. మానవత్వం అనేదే మా కర్తవ్యం తప్ప మానవ సేవే మాధవ సేవ అని ఏ విధంగా అంటారో అలానే అడ్వకేట్ సాదిక్ షేక్ పాటుపడతారు తప్ప ఏ ఒక్క సంఘానికో ఏ ఒక్క వర్గానికో నాయకత్వం కానీ సేవ చేయాలని అడ్వకేట్ సాదిక్ షేక్ లేడు. మన భారతదేశం ఏదైతే గొప్పదనం ఉన్నదో, భిన్నత్వంలో ఏకత్వం, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి, లౌకికవాదం, మన ప్రజాస్వామ్యం ఏదైతే భారతదేశంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ఏదైతే రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకుని బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే ఇచ్చారో దాని ప్రకారం నడుచుకునే దేశం మన దేశం. ఇటువంటి దేశం అభివృద్ధి కొరకు అన్ని వర్గాలు అన్ని రంగాలలో మనం అభివృద్ధి జరగాలంటే మనం ఐక్యంగా పోరాడాలే తప్ప ఇలా వర్గాలుగా మనం వేరుపడి ముఖ్యంగా మన దేశ భద్రత, మన దేశ పౌరులు, మన దేశ ఏదైతే మన military, army, navy, air force వీరి గురించి మనం గొప్పగా పోరాటం చేసుకోవాలి, చెప్పుకోవాలి తప్ప. కాకపోతే మీరు గమనిస్తే ఎంత బాధాకర అంశాలు జరిగాయంటే కలోనల్ సోఫియా గురించి కానివ్వండి, మరియు ఇంకో వ్యోమికా సింగ్ గారి గురించి కానివ్వండి, ఇలా బీజేపీ మంత్రులే మాట్లాడితే సుప్రీంకోర్టులో హైకోర్టులు కల్పించుకోవాల్సిన సందర్భాలు వచ్చాయి. అయితే మంచి చెడు అనేవి అన్ని వైపులా ఉంటున్నాయి. కొంతమంది ఏదైతే ఎస్పియోనేజ్ కానీ, స్పైగా కానీ, ఆ జ్యోతి మల్హోత్రా, కొంతమంది మైనారిటీల పేర్లు, ఇలా చాలామంది గూఢాచారం కూడా చేశారు. కావున నేనేమంటానంటే మన దేశంలో అటు మంచి ఇటు చెడు రెండు ఉన్నాయి. ఏది కూడా ఒక కులానికి ఒక మతానికి ఆపాదించుకొని మనం చేయాల్సిన పని లేదు. మనందరం కలిసికట్టుగా హిందూ ముస్లిం సిక్ ఇసాయి బాయ్ బాయ్ అనే నినాదంతో ముందుకెళ్తేనే మన దేశం అభివృద్ధిలో ముందు నడుస్తుంది. మనందరం బాధ్యత కలిగిన పౌరులుగా ఒకరినొకరు ఏదైతే సహాయం చేసుకుంటూ మానవత్వాన్ని ముందు పెడుతూ సమాజ సేవను ముందు పెడుతూ సాగాల్సిన అవసరం ఇది. చూడండి ఇతర దేశాలు ఎలా అభివృద్ధిలో ముందుంటున్నాయో. కావున ఈ రాజకీయాలకు కుల మతాలకు అతీతంగా మనం ముందుకెళ్తూ పోరాడుతూ, ముఖ్యంగా ఈ సంఘటన అంశంలో అటు ముస్లిం మైనార్టీ పెద్దలు కానివ్వండి, ఇటు మన హిందూ సంఘాల ఇతర మతాల నాయకులు కానివ్వండి, అందరూ కూడా కలిసి సమిష్టిగా పోరాటం చేశారు, పోరాటం చేస్తున్నారు. శాంతి నెలకొల్పాలని, సమస్య పరిష్కారం అవ్వాలని. కావున నేను కూడా మీ అందరి ముందు ఇంకోసారి చేతులు జోడించి వేడుకుంటున్నాను, దయచేసి ఖమ్మం 2 టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద జరిగిన సంఘటనను మీరు ఒక రాజకీయ పార్టీగా, ఒక వర్గానికి లేదా ఒక కులం మతం అంశంగా చేయకండి. 2 టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద జరిగిన ఘటనలో పోలీసులు చాలా చాకచక్యంగా వ్యవహరించారు. వాళ్ళు ఎఫ్ఐఆర్లు కూడా నమోదు చేశారు, విచారణ కూడా జరుగుతుంది. మనందరం కూడా పోలీసులకు విచారణకు సహకరించాలి. అంతే తప్ప ఎవరికి నచ్చిన విధంగా వారు విషం చిమ్ముతూ, మత విద్వేషాలను రెచ్చగొడుతూ, సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెడుతూ ఇలా గందరగోళ వాతావరణం నెలకొల్పడం మంచిది కాదు. నేను చెప్తున్నాను, ఖమ్మంలో రెండు మతతత్వ పార్టీలు కూడా గట్టిగా లేవు. ఏదైతే మీరు బీజేపీ పార్టీని మతతత్వ పార్టీ అన్నా, అటు ఎంఐఎం పార్టీని మతతత్వ పార్టీ అన్నా, ఇక్కడ వాళ్ళ బీజాలు అనేవి కూడా లేవు, ఇక్కడ పార్టీ కూడా లేదు. అఫ్ కోర్స్ పార్టీ ఏ పార్టీ అయినా ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ఉంది, మనం బీజేపీ దగ్గర కూడా సమస్యలు చెప్పుకోవాలి, ఎందుకంటే అక్కడ రూలింగ్లో ఉన్నారు, వాళ్లే సమస్యల పరిష్కారం ప్రస్తుతం వారి పరిపాలన చేయాలి. అలానే ఎంఐఎం పార్టీకి సంబంధించి తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ ఎంపీ కాబట్టి మన ఖమ్మంలో కూడా కొన్ని అంశాలు సమస్యలు పరిష్కృతం అయ్యే విధంగా నేను కూడా పోరాటం చేసిన చరిత్ర అనేది మీరు చూడొచ్చు. అది నా ఫేస్బుక్ హిస్టరీలో ప్రతి చోట అప్డేట్స్ ఉంటాయి. అంతే తప్ప ఖమ్మంలో మాత్రం నాకు తెలిసి ఇటు బీజేపీ కానీ ఇటు ఎంఐఎం కానీ ఏ మతతత్వ పార్టీలు కూడా ఇక్కడ గట్టిగా ఉన్న దాఖలాలు సందర్భాలు లేవు. ఖమ్మం ప్రజలంటేనే ఎంతో చైతన్యం కలిగిన ప్రజలు, ఖమ్మం అంటేనే ఉద్యమాలకు గుమ్మం, ఖమ్మం అంటేనే మత సామరస్యానికి ప్రతీక. అందుకోసమే మీ అందరికీ మళ్ళీ ఇంకోసారి వేడుకుంటున్నాను, దయచేసి మీరందరూ Khammam 2 town police station వద్ద జరిగిన సంఘటనను ఏదైతే కంప్లైనెంట్స్ ఉన్నారో, ఏదైతే ఎఫ్ఐఆర్స్ ఉన్నాయో, ఏదైతే వాస్తవాలు ఉన్నాయో దానికి మించి ప్రచారం చేయరాదని, దీన్ని ఏదో పెద్ద కుట్రగా, ఏదో పాకిస్తాన్ జిందాబాద్ హిందుస్థాన్ ముర్దాబాద్ లా ఏదైతే ముస్లింలు లపాకిస్తానీలు రోహింగ్యాలు ఖమ్మంలో కూడా ఉన్నారా అని అంటే ఇటువంటి చిల్లర మాటలు, నిరాధారమైన ఆరోపణలు, విద్వేషాలు, విషాలు చిమ్మే పనులు చేయరాదని మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్ కోరుతూ, సమ్మాన్ ఎన్జిఓ తరఫు నుండి ఏదైతే society for all Muslim minorities అభివృద్ధి అండ్ న్యాయం నా సంస్థ ఉందో ఆ సంస్థ ద్వారా కూడా శాంతి నెలకొల్పడానికి 24 గంటలు మన ఏదైతే ఘటన జరిగినప్పటి నుంచి ఇటు సిపి గారితో, కమిషనర్ ఆఫ్ పోలీస్ గారితో, అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ గారితో మరియు సిఐ గారితో అందరితో మమైకమవుతూ ఇటు సైబర్ క్రైమ్ పోలీస్ వాళ్లతో కూడా విద్వేషం చిమ్మే ఏదైతే అనుమానాస్పద ఏదైతే వివాదాస్పద పోస్టులు ఉన్నాయో వాటన్నిటిని డిలీట్ చేయడంలో అటు మన లౌకిక విలువలున్న మన ఇతర మతాల హిందూ సోదరులు కానివ్వండి, ఇటు ముస్లిం మైనార్టీ పెద్దలు కానివ్వండి, అందరితో కలిసి మన సమ్మాన్ ఎన్జిఓ కూడా పనిచేస్తుంది. ఖచ్చితంగా ఈ సమస్య పూర్తిగా పరిష్కారమై ఖమ్మంలో శాంతి నెలకొల్పబడి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని చెప్పి నేను కోరుకుంటూ ఇంకొకసారి మీ అందరి ముందు ఈ వీడియోని అత్యధికంగా షేర్ చేసి వాస్తవాలు ప్రజల ముందు పెట్టాలని, ఏదైతే తప్పుడు కామెంట్స్ చేయడం కానీ లేదా నిరాధారమైన ఆరోపణలు చేయడం కానీ చేసే వాళ్ళ కామెంట్స్ డిలీట్ చేయడం జరుగుతుంది, వారిపై రిపోర్ట్ కూడా చేయడం జరుగుతుంది. మీరు ఏదైతే మీకు తెలిసిన వాస్తవాలు, మీ ఆలోచనలు మీరు కామెంట్స్ రూపంలో పెట్టడంలో తప్పులేదు, కాబట్టి ఎడిట్ పేస్ట్ చేసుకుంటూ దీన్ని కూడా మీరు దుష్ప్రచారాలకు వాడుకుంటారని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఒకవేళ ఎవరైనా ఇటువంటి పనికి పూనుకుంటే ఎంత అమానవీయ పని, ఎంత కుట్రపూరితం అవుతుందంటే, మనం శాంతి కోసం ఐక్యత కోసం ఒక వీడియో చేస్తే దాన్ని కూడా మనం తప్పుగా వాడుకునే మూర్ఖులు దౌర్భాగ్య పరిస్థితిని సృష్టిస్తారని నేను ఆలోచించడం లేదు. దయచేసి ఈ వీడియోను అత్యధిక సామాజిక మాధ్యమాల్లో వాస్తవాలు తెలియని వారికి మీరు షేర్ చేయాలని కోరుతున్నాను. అడ్వకేట్ సాదిక్ షేక్ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయాలని కోరుతూ, ఇంగ్లీష్లో కూడా హిందీలో కూడా వీడియో చేయాలంటే చాలా సమయం పడుతుంది, కానీ మొదట తెలుగు రాష్ట్రాల ప్రజలకు తెలియాలి అసలు ఏం జరిగింది, వాస్తవాలు ఏంటి, ఇటు ఫిర్యాదుదారులు, అటు ఎఫ్ఐఆర్లు, ఇటు పోలీసుల విచారణ ఏంటి అనే పూర్తి వాస్తవాలు పెట్టడానికే వీడియో చేయడం జరిగింది. జజాకల్లా, అస్సలాము అలైకుం, thank you and all. ఇట్లు మీ సోదరుడు advocate Sadiq Shaik, Samman NGO, society for all Muslim minorities అభివృద్ధి అండ్ న్యాయ ఫౌండర్ ప్రెసిడెంట్.